అనారోగ్యకరమైనటువంటి పరిస్థితులు వచ్చే అవకాశం ఉంటుంది జాగ్రత్తలు తీసుకోకపోతే. కాబట్టి ఆ విధంగా జాగ్రత్తలు తీసుకునే విషయం లోపల అందరికీ తెలుసు. అందులో ఇవాళ రేపు సోషల్ మీడియాలో చాలా ఎక్కువగా మన సలహాలు సూచనలు వస్తూ ఉన్నాయి కరోనా తర్వాత. అవన్నీ కొన్ని పాటించేటినా పాటించకపోయినా ఆరోగ్యానికి మంచిదనే విషయం లోపల డాక్టర్ గారు చెప్పారు. మీకు ఎప్పుడైనా ఒకవేళ సమాచారం చెప్పలేకపోతే క్షమించమని అడుగుతా ఉన్నారు డాక్టర్ కూడా చదువుకొని. నేను తప్పకుండా వారిని ప్రశంసిస్తాను. ఇక్కడ పడేటువంటి మీ యొక్క అందరూ బాగుండాలనే తపన వారికి ఎట్లా ఉందో ఆలోచన చేయండి. మీరు దాన్ని ఉపయోగించుకునేటువంటి ప్రయత్నం చేయండి. ఈరోజు మనం అందరం కూడా ఒకటే ఆలోచన, బాగుండాలి. మనం ఏదైనా పోయి పని చేసుకుంటే పని చేసుకునేటట్టు ఉండాలి. అందరూ బీపీ చాలామందికి ఇలా బీపీ వస్తుంది. ఎందుకంటే ఊర్లల్లో అన్నం కూర వండుకున్నాక ఉప్పు వేసుకుంటారు ఎక్కువ. మళ్ళా దయచేసి ఇయ్యాలంటి నుంచి వంట వండుకుంటప్పుడు వేసి ఉడికింది తప్ప పెరుగులో కావచ్చు ఇంకే రకమైన ఉప్పు వేసుకోవద్దు అనేది ఒక నిషేధం పెట్టుకోండి. శరీరానికి డబల్ డ్యామేజ్ చేస్తుంది. ఆయిల్ తక్కువ వాడే ప్రయత్నం చేయండి. దాంతో మనకు తెలియకుండా వదిలితే మెడలు నరాలు దిగి పెరాలసిస్ అయి దవాఖానలో వండే పరిస్థితి వస్తుంది. లేదంటే అది షుగర్గా ఎఫెక్ట్ అయ్యి కిడ్నీలు ఫెయిల్ అయ్యి డయాలసిస్కి వచ్చేటువంటి పరిస్థితి వస్తూ ఉంది. దయచేసి అర్థం చేసుకోండి. ఒక్కసారి బీపీ, నేను తెలంగాణ మూమెంట్ అప్పుడు 2010లో పార్లమెంట్ సభ్యుడు ఉన్నప్పుడు నాకు బీపీ వచ్చింది. ఇప్పటి వరకు ఉన్నా లేకున్నా, కూలు ఉన్నా, ఏం పని ఉన్నా లేకున్నా ప్రతిరోజు బీపీ ట్యాబ్లెట్ వేసుకుంటాం. ఇది డాక్టర్ సలహా. నాకేం చేయాలి, మంచిగా ఉన్నా కానీ ప్రశాంతంగానే ఉన్నా కదా, నాకు బీపీ ఎందుకు అంటే నడవదు. అది బీపీ గోళీ పని బీపీ గోళీ చేయాలి, మన పని మనం చేయాలి. కాబట్టి దయచేసి నానే వేరే వాళ్ళని ప్రత్యక్షంగా ఉదాహరణ చెప్పకుండా నాకు నేనే చెప్తాను. కాబట్టి దయచేసి ఒక్కసారి బీపీ చెక్ చేసుకున్నాక, బీపీ కరెక్టా మెడికల్ టర్మినాలజీ రైటా?
అన్న, బీపీ వచ్చినాక షుగర్ అన్నదమ్ముల.
రావద్దని మీరు కూడా దయచేసి, నేనే ప్రత్యక్ష ఉదాహరణ. దయచేసి అందరూ మనం మన ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి డాక్టర్లు ఇచ్చే సలహాలతో పాటుగా మనం ఆరోగ్యంగా ఉండడానికి చేయండి. అన్ని.